శ్రీకాకుళం జిల్లా పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ ఎన్నిక రసవత్తరంగా మారింది. పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ ఎన్నిక రేపటికి వాయిదా పడింది. ఎన్నిక వాయిదా వేస్తున్నట్లు సబ్ కలెక్టర్ యశ్వంత్ కుమార్ రెడ్డి ప్రకటించారు. అటు ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ ఇంటి నుంచి వైసీపీ కౌన్సిలర్లు కార్యాలయానికి చేరుకున్నారు. ఎస్సీ మహిళా రిజర్వ్డ్ స్థానం కావడంతో ఎన్నికపై ఉత్కంఠ నెలకొంది. ఈ చైర్మన్ పీఠం కైవసం చేసుకోవాలంటే 11 మంది మద్దతు కావాల్సి ఉంటుంది. శ్రీకాకుళం జిల్లా పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ ఎన్నిక రసవత్తరంగా మారింది. రేపటికి పోస్ట్ పోన్ చేస్తూ సబ్ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి రాము. ఎస్ రాము, అటు రేపటికి పోస్ట్ పోన్ చేస్తూ సబ్ కలెక్టర్ యశ్వంత్ కుమార్ రెడ్డి ఇప్పటికే దీన్ని పోస్ట్ పోన్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ పవన్, ఏదైతే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నగర పంచాయతీ చైర్పర్సన్ ఎన్నిక అనేది వాయిదా వేశారు. మనం చూసుకుంటే గతంలో 19వ వార్డు కౌన్సిలర్ గా ఉన్న రాధాకుమారి భర్త ప్రభుత్వ ఉద్యోగిగా చేసి చనిపోవడంతో కారుణ్య నియామకంలో భాగంగా రాధాకుమారి ప్రభుత్వ ఉద్యోగానికి వెళ్లడం జరిగింది. ఈ క్రమంలో కౌన్సిలర్ గా అదేవిధంగా చైర్పర్సన్ గా రాజీనామా చేశారు. అదే రాజీనామా చేసిన తర్వాత తాత్కాలిక చైర్పర్సన్ గా 11వ వార్డు కౌన్సిలర్ గా ఉన్న పల్లా ప్రతాప్ అయితే ప్రత్యేక జీవోలో నియమించారు. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు ఎన్నికలకు సంబంధించి అయితే నిర్వహించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనం చూసుకుంటే వైసీపీ తరఫున 2వ వార్డు కౌన్సిలర్ గా ఉన్న మల్లేశ్వరికి బీఫార్మ్ ఇచ్చి రిటర్నింగ్ అధికారికి అందజేశారు వైసీపీ కౌన్సిలర్లు. అయితే తాను ఇండిపెండెంట్ అభ్యర్థిగానే ఉంటాను కానీ వైసీపీ అభ్యర్థిగా ఉండనని మల్లేశ్వరి నిరాకరించడంతో మల్లేశ్వరి వైసీపీ బీఫామ్ ని తో గెలిచిందని, అలాంటప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆవిడ ఉంటే మేము సపోర్ట్ చేయమనేసి చెప్పడంతో ఆ ఎన్నిక సంబంధించి అయితే రిటర్నింగ్ అధికారి వాయిదా వేయడం అయితే జరిగింది. అయితే మనం చూసుకోవచ్చు, మల్లేశ్వరి సంబంధించి వైసీపీ అభ్యర్థులలో ఇద్దరే ఎస్సీ అభ్యర్థులు ఉన్నారు. పాలకొండ నగర పంచాయతీ సంబంధించి ఎస్సీ రిజర్వ్ కావడంతో ఒక అభ్యర్థి రాజీనామా చేయడం, ఒక అభ్యర్థి వైసీపీ పార్టీ నుంచి బయటికి వెళ్లడంతో ఇక్కడ మనం బలబలాలు చూసుకున్నప్పుడు కూడా గతంలో 20 వార్డులుగా ఉన్న నగర పంచాయతీలో 17 వార్డులు వైసీపీ, 3 వార్డులు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. గెలుచుకున్న నేపథ్యంలో తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో వైసీపీ నుంచి ఒకరు రిజైన్ చేయడం, ఒకరు జనసేనకి వెళ్లడము, ఇంకొకరు టీడీపీకి వెళ్లడంతో ఇప్పుడు వైసీపీ బలం అనేది 14కి చేరింది, టీడీపీ బలం అనేది 6కి చేరింది. ఏదైనా సరే ఈ ఎన్నికల నేపథ్యం అనేది బలబలాల మీద డిపెండ్ అయి ఉంటుంది. వైసీపీ అభ్యర్థి అనేది తిరస్కరించడం, అదేవిధంగా టీడీపీకి సంబంధించి ఎస్సీ అభ్యర్థి లేకపోవడంతో కొంత గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నవి. ఈ నేపథ్యంలో ఎవరైతే ఎన్నికల కమిషన్ ఉన్నారో దానికి సంబంధించి అయితే ఈ ఎన్నికలను వాయిదా వేశారు. అయితే వాయిదా వేసిన తర్వాత ప్రస్తుతం palakonda ఎమ్మెల్యేగా ఉన్న జయకృష్ణ మల్లేశ్వరిని తీసుకు వెళ్లిపోవడము, అదేవిధంగా తరువాత మంత్రి గుమ్మడి సంధ్యారాణి, అదేవిధంగా మాజీ మంత్రి శ్రవణ్ కూడా palakonda నగర పంచాయతీ ఆఫీస్ చేరుకోవడంతో కొంత ఆసక్తికరంగా లేకింది. అయితే ఇప్పటికే ఎన్నికలు వాయిదా వేయడంతో కూటమి అభ్యర్థులతో మాట్లాడి భవిష్యత్తు కార్యాచరణపై అయితే మంత్రి సంధ్యారాణి అయితే చర్చలు జరుపుతున్న పరిస్థితి ఉంది. ఒక పక్క అభ్యర్థి లేకపోవడం, ఉన్న అభ్యర్థి అనేది వైసీపీని తిరస్కరించడంతో కొంత గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నామని చెప్పుకోవచ్చు. Pavan.
Right Ramu, thank you.